ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ చెప్పినావు కోడలికి 2500, అత్తకు 4000 పెన్షన్ ఇస్తా అన్నావు. ఇక 13 నెలలు అయిపోయింది, అంటే 400 రోజులు అయిపోయింది. ఏవి? సున్నా, గుండు సున్నా, ఇప్పటికీ మొదలు కాలే. అట్లనే తులం బంగారం ఇస్తా అన్నావు, కళ్యాణ లక్ష్మిలో మొదలు కాలే. అట్లనే 5 లక్షల విద్యార్థుల కార్డు అన్నావు, మొదలు కాలే. స్కూటీలు అన్నావు, మొదలు కాలే. అట్లనే నిరుద్యోగులకు 4000 భృతి అన్నావు, మొదలు కాలే. ఇంకో మాట చెప్పిండు, Telangana లో 55,000 ఉద్యోగాలు ఇచ్చినాం, ఇక్కడ కూడా ఉద్యోగాలు ఇస్తామని ఢిల్లీలో చెప్పిండు. అంటే చెప్పిన అబద్ధాన్ని 100 సార్లు చెప్పాలి. ఎన్నోసార్లు మేము ఛాలెంజ్ చేసినావు, Telangana లో నువ్వు 55,000 ఉద్యోగాలు ఇచ్చింది నిజమైతే నోటిఫికేషన్లు చూపెట్టు, ఎన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చినావు నువ్వు, ఎన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చి రాత పరీక్షలు పెట్టినావు చూపియో అని అడిగినాం. దానికి సమాధానం లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేసినటువంటి రాత పరీక్షలు, కేసీఆర్ గారు చేసినవన్నీ నేను చేసిన అని చెప్పుకొని, మంది పుట్టిన బిడ్డ నా బిడ్డ అని చెప్పి సిగ్గు లేకుండా చెప్పుకొని బతికి ఇక్కడ అబద్ధం ఆడి ఇవాళ మళ్ళీ ఢిల్లీలో అబద్ధం ఆడుతున్నావు. మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పినావు, ఇచ్చినవా? ఒక్కసారి Telangana ప్రజలు ఆలోచించాలి. అట్లనే ఇవన్నీ కూడా నువ్వు చేయలేదు, అక్కడ చేస్తా అన్నావు. పోనీ ఏవో చేసినా అని చెప్పుకుంటున్నావు. కొన్ని రుణమాఫీ అన్నావు, రాష్ట్రంలో ఉన్నటువంటి దేవుళ్ళందరి మీద ఒట్టు పెట్టి చెప్పినావు. తీరా చూస్తే 30% మందికి అయింది, 70% మందికి కాలే. బోనస్ అన్నావు, 30% మందికి ఇచ్చినావు, అది కూడా సన్నవడ్లకే, 70% మందికి కాలే. రైతు భరోసా వానాకాలం ఎగ్గొట్టినావు, ఇప్పుడు ఈ కాలం ఏందో కథ. రైతులను మోసం చేసినావు, మహిళలను మోసం చేసినావు, విద్యార్థులను మోసం చేసినావు, నిరుద్యోగులను మోసం చేసినావు. ఇట్లా అందరినీ మోసం చేసి వాళ్ళ ఢిల్లీలో మళ్ళీ అబద్ధాలు ఆడే ప్రయత్నం చేస్తున్నావు. కాబట్టి ఇవాళ Revanth Reddy నమ్మటోడు ఎవరు లేడు. Telangana లో Revanth Reddy టీవీలో కనిపిస్తే టీవీలు బంద్ చేసుకుంటున్నారు ప్రజలు అసహ్యంతో. ఢిల్లీ ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ Revanth Reddy మాటలు నమ్మద్దు. ఈయన అన్ని దొంగ హామీలు ఇచ్చిండు, ఏ ఒక్క హామీ సరిగా నెరవేర్చలేడు, మోసం చేస్తున్నాడు Telangana ప్రజల సంగతి గుర్తించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక అట్లనే ఇవాళ కేటీఆర్ గారి వాళ్ళ ఈడీ విచారణ మీద డెఫినెట్గా కేటీఆర్ గారు ఒక లా ఒబైడింగ్ సిటిజన్గా, చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా, ఒక బాధ్యత గల Telangana లో అత్యంత ప్రజాదరణ ఉన్నటువంటి ఒక బాధ్యత గల పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన ఇవాళ ఈడీ విచారణకు వెళ్ళినారు. మొన్న ఏసీబీ వాళ్ళు పిలిస్తే ఏసీబీ విచారణకు వెళ్ళినాడు. ఆయన మొదల నుంచి చెప్తూనే ఉన్నాడు, ఇది ఒక అక్రమ కేసు, దీంట్లో నయా పైస అవినీతి జరగలేదు, అయినా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం Revanth Reddy నన్ను ఇబ్బంది పెట్టాలని అక్రమ కేసు బనాయించి విచారణ పేరు మీద నన్ను తిప్పినా సరే నేను భయపడేది లేదు, విచారణ సంస్థలకు నా సంపూర్ణ సహకారం అందిస్తా అని చెప్పి మొన్న ఏసీబీ కేసు విచారణకు పోయినాడు. ఇవాళ ఈడీ వాళ్ళు పిలిస్తే పోయినారు. కానీ ఆ సందర్భంలో ఈడీ ఆఫీస్ దగ్గర పోలీసు వాళ్ళు కొద్దిగా అత్యుత్సాహం ప్రదర్శించి, మేము ఊరికే మా వర్కింగ్ ప్రెసిడెంట్ వెళ్తున్నాడు కదా ఆఫీస్కి అని చెప్పి